రైతుల ఆత్మహత్యలు, ఇక్కడ చేనేత కార్మికుల ఆత్మహత్యలు, వృత్తి కార్మికుల ఆత్మహత్యలు, చివరికి ఈరోజు విశ్వకర్మ సంబంధించినటువంటి వ్యక్తి బోడుప్పల్ ఈశ్వరరాజు గారు, ఈశ్వరాచారి గారి ఫోటో. ఇప్పటిదాకా తెలంగాణలో ఆత్మహత్యలు ఈ ప్రాంత విముక్తి కోసం, ఈ ప్రాంత హక్కుల సాధించ సాధించేందుకు ఆత్మ బలిదానాల పరంపర సాగుతూనే ఉన్నది. ఇప్పటిదాకా ఈ రోజు దాకా కూడా తెలంగాణలో తెలంగాణ ప్రజల ఆత్మవంచన జరుగుతున్నది. అమరుల ఆశయాల సాధన జరగలేదు. ఈ ప్రాంత ప్రజల మీద ఆంధ్ర పాలకులు ఎట్లయితే అనగదొక్కిండ్రో, తెలంగాణ విముక్తి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇయ్యాలటి వరకు ఇంకా అప్పుడేమో ఆంధ్ర పాలకుల చేతులల్లా, ఇప్పుడు తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర పాలకుల భావజాలాన్ని వాళ్ళ మనసులల్లో గుండెలల్లో తలకాయలు నింపుకున్నటువంటి మొన్నటిదాకా ఉన్న ముఖ్యమంత్రి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి దాకా ఈ అరెస్టుల పరంపర, తెలంగాణకు అడుగడుగున అవమానాల పరంపర నడుస్తూనే ఉన్నది. దీనికి విముక్తి గీతం పాడాల్సిన అవసరం ఉంది. ఆత్మహత్యలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. సర్వారెడ్డి కాడికెళ్ళి మొదలు పెడితే అరవై తొమ్మిదిలో ఎంతోమంది షేక్ ఫకీర్, గూడూరు వెంకటస్వామి, మార్చర్ల మార్కండేయ, శంకర్, మొన్న జరిగినటువంటి ప్రవీణ్ నాయక్, శ్రీకాంతాచారి, షేక్ ఫకీర్లు అప్పుడు శ్రీకాంతాచార్యులు, సుమన్లు ట్రైన్ అడ్డం పోయి ఛాతీని తలిగించిన సుమన్ కావచ్చు, యాదయ్య పార్లమెంట్లో యాదిరి పార్లమెంట్ ముంగట యాదిరెడ్డి, స్వర్ణ సువర్ణ నోట్ల బట్ట పెట్టుకొని చనిపోయిన సువర్ణ, ఈ ప్రాంత హక్కుల కోసం, ఈ ప్రాంతం ఆత్మ గౌరవం ఆత్మగౌరవంతో బతకాలనే ఆకాంక్షతోని చనిపోయినారు. కానీ ఇప్పటి వరకు ఇంకా ఆత్మవంచన జరుగుతూనే ఉన్నది. ఇప్పటికి ఈ రోజుకు ఈ నిమిషానికి కూడా ఇక్కడ కొంతమంది ఆంధ్రోళ్ళు వాళ్ళ పెట్టుబడులు పక్కకు వాళ్ళ వాళ్ళ పాలన నుంచి విముక్తి జరిగిన తర్వాత ఇవాళ మరాఠీలు, మరాఠీల కన్నా ముఖ్యంగా మార్వాడీలు, గుజరాతీలు కొంతమంది వాళ్ళ పెట్టుబడులు ఇక్కడ పెట్టి మన బతుకులను సర్వనాశనం చేసి అలా రాజు ఆత్మహత్య దాకా జరిగింది కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చి మన ప్రాంతంలో మన కడుపు కొట్టి వాళ్ళ పొట్టకూటి కోసం వచ్చి మన పొట్టలను కొట్టి మనకు చిప్ప చేతికిచ్చి ఆ ఉన్న చిప్ప కూడా గుంజుకునే ప్రయత్నం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా గలం ఎత్తితే ఇవాళ అక్రమ అరెస్టులు నిన్న రాత్రి అంటే నన్ను నిన్న రాత్రి పన్నెండున్నరకు వారెంట్ లేకుండా ఏం లేకుండా ఇంటికాడికి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకుపోయిండు. ఇవాళ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం ఎందుకంటే జన తెలంగాణ ప్రజలు మొత్తం వినాలి, ఈ ఆకాంక్షలు నెరవేరలేదు కాబట్టి. నాతో పాటు శ్యామ్ను మూడు గొట్ట రాత్రి యూనివర్సిటీలో వేణుగోపాల్, తిరుపతిని ఇద్దరిని నిన్న రాత్రి అరెస్ట్ చేసిండ్రు, కొంతమందిని హౌస్ అరెస్ట్ చేసిండ్రు. ఎందుకు ఇక్కడ ఒక ఒక సంఘటన ఒక జరిగింది, జాతుల పేర్ల మీద, కుల వృత్తుల పేర్ల మీద తిట్టుకుంటా మోండా మార్కెట్లో ఇద్దరు యువకులను ఎప్పుడైతే కొట్టినరో యావత్ తెలంగాణ సమాజం మొత్తం ఏంటంటే జాగృతమైంది. ప్రతి ఊర్లల్లో ఇక్కడ వచ్చి ఇల్లీగల్గా డూప్లికేట్ దందాలు చేసుకుంటా కోట్ల రూపాయలు ఆర్జించుకుంటా ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టకుండా జనాన్ని మోసం చేస్తున్నటువంటి వాళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసుకో చేస్తుంటే ఏం పోరాటం అంటే ప్రజా చైతన్యం ఇది చేస్తున్నారు. ఒక బంద్ కాల్ ఇచ్చారు యూనివర్సిటీలో, నాకు దానికి నేను దానికి ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు, కానీ అయినా కానీ తీసుకొని పోయి అయినా వారెంట్ అయితే ఉండాలి. కానీ స్వచ్ఛందంగా ఇలా తెలంగాణ జనం రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు చాలా ప్రాంతాలలో ఒక రెండు మూడు రోజుల వ్యవధిలోనే చాలా ప్రాంతాలలో బంద్ చేయడం జరిగింది. కానీ అలా పోలీసులు, ఇక్కడున్న పోలీసు కన్నా ముఖ్యం ప్రభుత్వము, పాలకులు, ఆపోజిషన్ పార్టీ కావచ్చు, రూలింగ్ పార్టీ అందరూ, కాంగ్రెస్, బీజేపీ అందరూ, ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ పెట్టుబడిదారి వర్గాల చేతు వర్గాల చేతుల ఈ డూప్లికేట్ దందాల పైసలకు ఆశపడ్డటువంటి వాళ్ళు వాళ్ళ పెత్తనమే నడుస్తుంది నడుస్తున్నది. అంతందుకు ఉదాహరణ ఏంటంటే తెలంగాణకు ముక్కవోని దీక్షతోటి ఇలా పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళను పోలీస్ స్టేషన్లల్లా ఇల్లీగల్గా అరెస్ట్ చేసుడే. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ మా హక్కులు కావాలని కొట్లాడుతుంటే, ఒదిక్కు కొట్లాడుతుంటే వీళ్ళేమో వాళ్ళు వేసేటువంటి పైసలకు కకృతిపడి మార్వాడి గుజరాతీ ఇల్లీగల్ దందాలకు వత్తాసు పలుకుతున్నటువంటి వాళ్లకు హెచ్చరిక చేస్తున్నాం. అమరుల సాక్షిగా తెలంగాణ ప్రజలకు చెప్తున్నాం, వాళ్ళ ఆశయాలు నెరవేరలేదు. వాళ్ళ ఆశయాలు నెరవేరేదాకా మేము కొట్లాడుతూనే ఉంటాము. ఈ ప్రాంత యువకులు కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. రే భవిష్యత్తులో మన దుకాన్లు, మన ఇక్కడ వ్యాపారస్తుల దుకాన్లలోనే మనం కొనాలి. ఎందుకంటే ఎంత అవమానంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు వెయ్యి రెండు వేల రూపాయలకు తెలంగాణ ప్రజలు తాగి పండుకుంటారు, సంపాదిస్తే తాగి పండుకుంటారు అని ఎవడో ఉంచితేనో ఎవడో ఇది పోస్తేనో దాని అన్నం తింటున్నాం మనము, ఆ బువ్వ మనం తింటున్నాం అని చెప్తున్నారు. ఇలా మార్వాడి సమాజానికి సంబంధించినటువంటి, గుజరాతీ సమాజానికి సంబంధించినటువంటి అధ్యక్ష అధ్యక్షత స్థానంలో ఉన్నటువంటి ఒక ఆయన జోషి అట, జిగ్నేష్ జోషి ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. ఈడ మాట్లాడి ఇక్కడ ఇక్కడ హక్కుల గురించి కొట్లాటలు రజాకారులట, వాళ్లకు అర్బన్ నక్సలైట్లని బ్రాండ్ వేస్తా బ్రాండ్ వేస్తా ఉన్నారు. సో ఇటువంటి గౌరవాలు మనకిస్తుంటే ఈ ప్రాంత పాలకులు, మనోళ్ళు, మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మన మంత్రులు కావచ్చు, మన ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఉండుకుంటూ ఒక్కడు కూడా బయటకు వచ్చి మాట్లాడతలేడు. అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, అందరిని అంటున్నా నేను. తర్వాత వీళ్ళు కూడా, వీళ్ళు రూలింగ్ పార్టీ ముఖ్యమంత్రి కావచ్చు, ఒక్కరు కూడా కనీసం బయటకు వచ్చి ఈ అరే ఇది అమరుల సాక్షిగా తెచ్చుకున్న తెలంగాణలో ఇంత అవమానకరంగా మనల్ని చూస్తుంటే మన సమాజం తరఫుకెళ్ళి నిలబడి వాళ్ళను అన్నోళ్ళను బుక్కల వారేయాలన్నా, అన్నోళ్ళను అరెస్ట్ చేయాలన్నా, కానీ వాళ్లకు రెడ్ కార్పెట్ welcome దొరుకుతున్నది రాజకీయ నాయకుల దగ్గర, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర.
రేవంత్ రెడ్డి, నువ్వు మాకు అర్థమైంది, నువ్వు చంద్రబాబు దగ్గర ఎట్లయితే బానిసత్వం చేసినావో ఇప్పుడు ఈ పెట్టుబడిదారు వర్గాల దగ్గర బానిసత్వం చేసినావు. నువ్వు నడిపిన స్కూల్కు కరెక్ట్, నువ్వు నువ్వు కరెక్ట్ పద్ధతి ప్రకారంగా పద్ధతి ప్రకారంగా పోతున్నావు. కానీ తెలంగాణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఏంటంటే, వీళ్ళ వైఖరి ఇట్లా ఉన్నది కాబట్టుకనే ఇలా ఇంత అవమాన పరుస్తున్నా కానీ మళ్ళీ ఇంకా మనల్ని ప్రజలను అవమానపరుస్తున్నారు. కొట్లాడిన వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళ నోర్లు గొంతులు నొక్కే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అమరుల్లో సాక్షిగా చెప్తున్నాం, పానం పోయే వరకు, ఈ గొంతులో ప్రా గొంతులో శ్వాస ఉన్నంత వరకు, గుండెల శ్వాస ఉన్నంత వరకు, గొంతులో వాయిస్ ఉన్నంత వరకు మేము కొట్లాడుతూనే ఉంటాము, బరాబర్ కొట్లాడుతూనే ఉంటాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ మన వీరులకు. మీరు మీరు మీ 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 కుట్రలను, మీ రా పాలకుల కుట్రలను, కుతంత్రాలను, మీ మోసపూరితమైనటువంటి వైఖరిని నా తెలంగాణ జనానికి మేము తీసుకుపోయేటందుకు మేము తయారున్నాం. క్రాంతిదల్గా తెలంగాణ సమాజాన్ని ఒక్కటి చేసి కొట్లాడతాం, ప్రజాపక్షాన ఉన్న ఉండే ఉంటాం మేము. దీనికి అవసరమైతే మా ప్రాణాలు మీరు తీసుకున్నా పర్వాలేదు, ఇలా మొక్కలను నాటి పెట్టినామని చెప్తున్నాం. మేము చచ్చిపోతే వేల మంది నా తెలంగాణ జనాలు, వాళ్ళు చచ్చిపోతే మా సొంటోళ్ళని ఎట్లా తయారు చేసిపోయినరు, మేము చచ్చిపోతే చచ్చిపోతే కూడా మా బోటోళ్ళని తయారు చేసి పెట్టినాం. ఈ ప్రాంతం ఈ ఆత్మగౌరవ వచ్చే ఆత్మగౌరవం వచ్చే వరకు, ఈ ప్రాంత విముక్తి జరిగే వరకు, అవమానాలతోని విముక్తి జరిగే వరకు ఈ ప్రాంతంలో పోరాటాలన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి యువకులు మొత్తం తయారు కావాల్సిన అవసరం ఉన్నది. మా బోటుల తెలంగాణ వాదులకి అవమానం జరిగినప్పుడు ప్రజలను వీళ్ళు చాలా చిన్న ఈగలు దోమల లెక్క తీసవతల పరేస్తారు. కనుక తెలంగాణ ప్రజలు తస్మాత్ జాగ్రత్త, పైసలకు అమ్ముడు పోవద్దు, నిజాయితీ పరుగా పరులుగా ఈ ప్రాంతం ఇవాళ చెప్తున్నా, ఎవరైతే వాళ్ళ దుకాణాలలో కొంటారో వాళ్ళు నిజంగా రజాకారుల వారసులైనట్టే. ఎవరైతే మార్వాడి గుజరాతీలకు సంబంధించిన దుకాణాలలో కొంటారో వాళ్ళు వాళ్ళది ఇది, తర్వాత జనాల ఇదట, ఉమ్ముది ఉమ్ము ఎంగిలిది తిన్నట్టేనట. అట్లా ఇంకోటి వాళ్ళ దుకాణంలో కూడా కొంటే అది ఎవ్వరైనా పర్లేని చెప్తున్నా, వెయ్యి రెండు వేల రూపాయలకు మీరు తాగి తాగి పండుకున్న వాళ్ళైతేనే వాళ్ళ వస్తువులు కొనండి. మరా మార్వాడీలు గుజరాతీల వస్తు బహిష్కరణ తెలంగాణలో చేద్దాం. వాళ్ళని ఇక్కడికి వెళ్ళి వెళ్ళగొట్టుడు గురించి మాట్లాడతలేం మనము. బగావు గిగావు మనది కాదు, కానీ మనకు మనం మేల్కొని మన వ్యాపారస్తులను, ఈ ప్రాంత ప్రజల బిజినెస్లను కాపాడదాం. ఈ అమరుల సాక్షిగా దీక్ష పొందుదాం, ఒట్టు తిందాం మనం మన తెలంగాణ ప్రజల మొత్తం. ఎట్లయితే idli sambar go back movement వచ్చినప్పుడు తెలంగాణలో ఎవడు ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీలు ఎట్లయితే తినుడు బంద్ చేసిండో, ఇప్పుడు వాళ్ళ దుకాణాలలో కూడా అవి ఎవడు కూడా కొనొద్దు, అట్లయితేనే వీళ్ళ వీళ్ళ ఆత్మ శాంతిస్తుందని చెప్పి ఈ తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా. ఈ హక్కుల గురించి కనీసం రోడ్ల మీద శవయాత్రలు జరిపేయలేని పరిస్థితిలో ఉన్న టైంలో నా శవాన్ని ఎక్కడి నుంచి యూనివర్సిటీ నుంచి ఇక్కడ తీసుకొస్తే సారని సాయి ఆత్మహత్య చేసుకొని, యూనివర్సిటీ సాయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. ఒక్కొక్క అమరులకు ఒక్కొక్క చరిత్ర ఉన్నది. ఇప్పటికీ ఇంకా అదే పరంపర జరుగుతున్నది. ఇప్పటికీ ఆ హక్కులు లేవు. హక్కులు రావాలంటే యువతరం బయటికి రావాలి. నిజమైన తెలంగాణ రాజకీయ నాయకత్వాన్ని బిల్డప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి జనానికి తెలియజేయాల్సుకున్న. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
అది అట్లా కాదు. ఇప్పుడు విమలక్కతో మాట్లాడి పృథ్వీరాజ్ అంటే ఆయన ఎవరో మాకు తెలియదు, మేము అరెస్ట్ చేయలేదు ఆయన అని చెప్తున్నారు, మా ఇంటికే రాలేదని చెప్తున్నారు. ఏమక్క ఇప్పటిదాకా మాట్లాడిండ్రు, ఇప్పటిదాకా మాట్లాడిండ్రు. సో ఇదంతా బూటకం, అది అది ఆ చెప్పేంత బూటకం. నేను రెచ్చగొట్టి ఏమన్నా ఎవరిదన్నా ఎవరైనా వాళ్ళ షాపులు తలగబెట్టమని చెప్పినామా? ఏమో ఇంతమంది పన్నెండు వందల మంది చచ్చిపోయారు, కానీ ఒక్కరన్నా వాళ్ళ ఒక్క ఆంధ్రలో దుకాణం మీద కన్నా పోయి, ఒక ఆంధ్రలో బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కన్నా పోయి ఎవరన్నా దాడులు చేసిన చరిత్ర ఉందా? ఇప్పుడు ఇంత జరుగుతున్నది కదా, ఇంత అవమానకరంగా మాట్లాడుతుంటే కూడా ఎక్కడన్నా మేము కాలిచ్చి వాళ్ళ బిజినెస్ వ్యవస్థలను మేము ఏమన్నా పోయి దాడులు చేయమని చెప్తున్నామా? చెప్తలేం కదా. అది జరిగిందా? ఎక్కడన్నా సంఘటన జరిగిందా? ఉల్టా వాళ్ళు దాడులు చేస్తున్నారు, ఉల్టా వాళ్ళు మాటలతోటి అవమానపరుస్తున్నారు కదా. ఇది సమాజం చూస్తలేదా? ఏ దేనికి రెచ్చగొడుతున్నాం? ఎస్, వాళ్ళు అవమానపరుస్తున్నట్టుగా ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటా వాళ్ళ వస్తు బహిష్కరణ చేయమని చెప్తున్నాం అంతేనే. ఇది మనం కొత్తగా చేసేది ఏం కాదు, మహాత్మా గాంధీనే ఫాలో అవుతున్నాం మేము. విన్నావా? పెద్ద పెద్ద స్వతంత్ర సేనానిల వారసులుగా చెప్తున్నాం మేము. వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు ఓన్ చేసుకుంటున్నాయి కదా, వాళ్ళ వారసులుగా చెప్తున్నాం బరాబర్. ఎందుకంటే మనకు నిజంగా కూడా సిగ్గు, లజ్జ, ఇజ్జతు, మానం ఉండి మన నిజమైన ఈ అమరుల త్యాగాలను కనుక మన గుండెలలో కనుక ఉండేది ఉంటే వాళ్ళు ఏ భవిష్యత్ తెలంగాణ నిర్మాణం గురించి అయితే వాళ్ళు ఆలోచించారు, అది రావాలంటే మాత్రం బరాబర్ మనం వస్తు బహిష్కరణ వాళ్ళు చేయాల్సిందే, మన దగ్గర ఉన్నటువంటి వ్యాపారస్తులను కాపాడుకోవాల్సిందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.